జగన్మోహన్ రెడ్డి గారు చిత్తూరు జిల్లా బంగారుపాలెంలో మామిడి రైతులను పరామర్శించడానికి పర్యటించిన విషయం మనకు తెలిసిందే. మరి నేపథ్యంలో అక్కడ భారీ డ్యామేజ్, భారీ విధ్వంసం, ఒక భారీ నాటకాన్ని అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఆడారని తెలుస్తుంది. మరి దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి మొత్తానికి చూసుకుంటే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు అయితే పర్యటనకు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఒక భారీ నాటకం చూడొచ్చు మనం. అంటే ట్రాక్టర్ ముందు ఆ మామిడి పండ్లను వేసి రైతులకి నష్టం జరుగుతుందంటే ఒక డ్రామా చేయడం కానివ్వండి, వాళ్ళ వాళ్ళే కొట్టుకొని వాళ్ళు వాళ్ళే వైసీపీ వాళ్ళు తాగి కొట్టుకొని పోలీసులు దాడి చేశారంటూ కూడా కొన్ని ఆరోపణలు చేశారు. ఏమంటారు మేడం ఈ డ్రామా గురించి? యాక్చువల్గా
మనం ఇది ముందే మాట్లాడాం కదండి. ఇప్పుడు మనం ఏమి ఆశ్చర్యపోవటానికి ఏమీ లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈ రకంగా చేయించకపోతే మనం ఆశ్చర్యపోవాలి.
అవును.
అంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి మారరు. జగన్మోహన్ రెడ్డి జగన్ నాటకాలు ఇలాగే ఉంటాయి. జగన్నాటక సూత్రధారిని అనుకుంటున్నాడు ఆయన. కూటమి ప్రభుత్వం మీద కక్ష సాధించడంలో ఇవాళ రైతుల్ని ఇబ్బంది పెట్టాడు ఆయన. ఇప్పుడు మనం బంగారుపాళ్యం వెళ్తున్నప్పుడే చెప్పాం, ఈయన నాటకాలు ఆడతాడు, మామిడి రైతులకి ఇబ్బందికి గురి చేస్తాడు, వాళ్ళకేమీ సహాయం చెయ్యడు.
అవును.
అదే జరిగింది అక్కడ. ఒక్క మామిడి రైతును పరామర్శించలే. 500 మంది మామిడి రైతులను పరామర్శించడానికి అనుమతి ఉంది, ఒక్కళ్ళని పరామర్శించలేదు.
అవును.
తన వైసీపీ నాయకుల చేత, కార్యకర్తల చేత అక్కడ మామిడికాయలు పోయించి వాటిని కాళ్ళతో తొక్కిచ్చి, అంటే ఇప్పుడు మీరు గమనించుకోండి, మిర్చి యార్డ్లో మిర్చి బస్తాలు మాయమైపోయాయి.
అవును.
ఒక రైతుది 36,000 30,000 మాయమయ్యాయి. 3-4 సెల్ ఫోన్లు మాయం చేశారు. పొగాకు బేళ్ళు ఇక్కడ ఇది రాప్తాడులో పొగాకు బేళ్ళు ఏం చేశారు, వాళ్ళ కార్యకర్తలు కాళ్ళతో తొక్కేసి ఆ పొగాకు మొత్తం ముక్కలు ముక్కలు చేసి పొడి పొడి చేసేసారు. ఆల్రెడీ అది ఎండిపోయి ఉంది.
అవును.
సో అక్కడ నష్టం చేశారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చాడు ఆయన. మనం నిన్న చెప్పాం, ఇక్కడ వాళ్ళని కాల్చుకుని తింటాడు రైతుల్ని, వాళ్ళని ఏమి పరామర్శిస్తున్నాను అంటాడు కానీ వాళ్ళని ఇబ్బందులకు గురి చేస్తాడని. సో ఈ నేపథ్యంలో ఏం జరిగింది, అక్కడ యువజన విభాగం నేత ఎవడైతే ఉన్నాడో శశిధర్ రెడ్డి అని, అతను వీళ్ళ కొట్లాటలో అతని తలకి గాయం తగిలింది. తగిలితే వెంటనే పోలీసులు వాళ్ళు కట్టుకట్టి అతనికి ప్రథమ చికిత్స చేస్తే మణికంఠ, ఎస్పీ మణికంఠతోటి ఈయన వాగ్వాదానికి దిగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. మా కార్యకర్తలు తలలు పగలగొడతారా, మా కార్యకర్తలు చంపేస్తారా, మీరేమనుకుంటున్నారు, మీ సంగతి చూస్తాం, మళ్ళా మేమే వస్తాము, మీరు చంద్రబాబు నాయుడు నమ్ముకుంటున్నారు, చంద్రబాబు నాయుడు మీకు ఏమీ చేయడు, ఏంటంటే రకరకాలుగా మాట్లాడాడు. అంటే ఒక ప్లాన్ ప్రకారం వాళ్ళు అక్కడికి వెళ్ళారు. ఈ సందట్లో సడేమే ఇంకేం జరిగింది, ఆ మామిడికాయలు వీళ్ళు కాళ్ళతో తొక్కుతుంటే వాళ్ళు పోయడం అంతా అతను ఆంధ్రజ్యోతి కెమెరామెన్ ఎవరైతే ఉన్నారో షూట్ చేశాడు.
షూట్ చేశాడు తను.
షూట్ చేసి ఫోటోలు తీస్తూ ఉంటే వెంటనే ఎవరో గమనించారు. గమనించి ఎవరు నువ్వు, ఏంటి, ఎందుకు తీస్తున్నావు అంటే నేను ఇలా ఫోటోగ్రాఫర్ని అంటే వెంటనే వాళ్ళు అతన్ని కొట్టారు. కొట్టాక అక్కడ నారాయణ స్వామి ఉన్నట్ట వాళ్ళ వైసీపీ నాయకుడు, అతను సౌజ్ఞ చేశాడు, వీడు మనవాడు కాదు అని, అంటే సాక్షి వాళ్ళు కాదని సైగ చేశాక మళ్ళా వాడిని వంచి పిడిగుద్దులు గుద్ది ఆ చిప్పు ఎంత దారుణం అండి.
అవును. అవును. సైగ చేసిన తర్వాత మళ్ళీ దాడి. అవును.
అంటే వీళ్ళకి అసలు భయం అనేది లేకుండా, అంటే జగన్మోహన్ రెడ్డి రప్పరప్ప రాజకీయాలంటే ఇవే.
అంటే మేడం మరి ఫోటోగ్రాఫర్ని పట్టుకొని ఏబిఎన్ మనవాడు కాదని చెప్పి ఇట్లా దాడి చేస్తున్నారు. మరి అంతకుముందు చూసుకుంటే సాక్షి టీవీ ఏపీలో అమరావతి దేవతల రాజధాని కాదు వేశ్యల రాజధాని అంటూ కూడా వాళ్ళు ప్రచురించారు. మరి సాక్షి టీవీని ఏం చేయాలంటారు నార్మల్గా?
సాక్షి టీవీని మూత వేయించాలండి, మూసేయించాలి. సాక్షి టీవీని, సాక్షి పేపర్ని ఆంధ్రప్రదేశ్లో ఉండకుండా చేయాలి. ఇప్పుడు వీళ్ళు ఇలా చేస్తూ ఉంటే ఎంత అన్యాయం కదా అది. అసలు మీరు మొత్తం చూసుకున్నారంటే మీకు ఆశ్చర్యం వేస్తుంది. నిన్న జరిగినవన్నీ కూడా మనకి వాళ్ళు ఎంత దారుణంగా చేశారు. నిన్న ఏం చేశాడు ఆయన, కొత్తపల్లి గ్రామం హెలిప్యాడ్ నుంచి జగన్ బయలుదేరారు కదా, బయలుదేరాక తిమ్మోస్పల్లి సమీపానికి వచ్చాక ఏం చేశారట, అక్కడ ఆ గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ ఎవరైతే ఉన్నారో వైకాపా నేత ప్రకాష్ రెడ్డి, ఆయన తోట నుంచి అకస్మాత్తుగా 5 ట్రాక్టర్లు వచ్చేసాయి.
అవును.
వచ్చేసి నెంబర్స్ కూడా ఇచ్చారు. AP 02181, AP 20U 9212, AP 03M 018, AP 03N 8542, AP 03TB 5532. ఇవి జగన్ కాన్వాయ్ ముందుకు వచ్చేసి వస్తూనే ట్రక్ ఎత్తి మొత్తం మామిడికాయలు అక్కడ పోసేసారట. అంటే చెన్నై బెంగళూరు జాతీయ రహదారి సర్వీస్ రోడ్లపై పోసారట వీళ్ళు.
ఓకే.
ఇందులో 2 ట్రాక్టర్స్ వచ్చి ఈచనేరుపల్లికి చెందిన దూర్వాసులు అనే రైతు నుంచి బలవంతంగా లాక్కున్నారు. ఇవి గ్రామం నుంచి అమ్ముకోవడానికి ఆయన తిమ్మాజిపల్లిలోని ర్యాంపుకు తీసుకొస్తున్నట్టు పాపం.
ఓకే.
వైకాపా జెండాలు కట్టి తోటలోకి తీసుకెళ్ళిపోయారట వాళ్ళు. అలాగే వైకాపాకి చెందిన మరో నాయకుడు 3 ట్రాక్టర్లో మామిడికాయలు తీసుకొచ్చి ఆ రోడ్డు మీద పోసాటనమాట. జగన్ కారు వాటిని తొక్కుకుంటూ వెళ్ళింది. సో స్థానిక కార్యకర్తలు ఆయనకి ఓ పండునిచ్చి గిట్టుబాటు లేక రైతుల పంటని ఇలా నేలపాలు చేశారు అని, అంటే మొసలి కన్నీరు, అంటే ఒక నాటకం అక్కడ నడిపారనమాట. మీకు అర్థమైందా? ఇప్పుడు ఆ దూర్వాసులు అనే రైతు ఏడుస్తున్నాడు, నా పంట 90,000 నేను నష్టపోయాను, ఇప్పుడు నాకు గవర్నమెంట్ ఇచ్చే సబ్సిడీ అంతా రాదు, ఎందుకంటే నిన్న ఎన్ని వేల కోట్లు నిన్న విడుదల చేసింది కూటమి ప్రభుత్వం వీళ్ళకి ఇవ్వడానికి, ఎవరికి, ఈ మామిడి రైతులు, తోతాపురి మామిడికి. సో ఇప్పుడు 90,000 చూసారా, ప్రతిసారి రైతు కంట కన్నీరే ఒలుకుతోంది వైసీపీ జగన్మోహన్ రెడ్డి వల్ల. అవునా?
అవును.
నిన్న కూడా అదే జరిగింది. ఇప్పుడు ఏం చేయాలండి ఇలాంటి వాళ్ళని, ఏం చేయాలి ఇతన్ని?
అండ్ ఇంకొకటి, అంతకుముందు పల్నాడు జిల్లాలో చూసుకుంటే కనుక రప్ప రప్ప ఫ్లెక్సీలు పెట్టి భయపెట్టించారు.
నిన్న రప్పరప్పనే చేయి నరికేయండి రప్పరప్ప అని చెప్తున్నారు కదా.
నిన్న డిఎస్పీని కూడా డైరెక్ట్ గా చేయి నరికేయండి రప్ప రప్ప అని చెప్తున్నారు.
అంటే యువత ఇప్పుడు ఎంత డేంజర్లో ఉంది ఆంధ్రప్రదేశ్లో. వైసీపీ కార్యకర్తలుగా చెప్పుకునే యువత, లేకపోతే వైసీపీలో ఉంటున్న యువత గూండాల కార్యకర్తల, చదువుకుంటున్న పిల్లల, ఎవరు వాళ్ళు? వాళ్ళందరూ ఇలా తాగి, లేకపోతే మరి గంజాయి తాగుతున్నారా మనకి తెలీదు. వాళ్ళు ఒక ట్రాన్స్లో ఉండి, అంటే వీళ్ళు చెప్పే మాటలు వింటున్నారు అంటే వాళ్ళ తల్లిదండ్రులు ఆలోచించుకోవాలి. ఈరోజు యువత ఎంత డేంజర్లో ఉంది అంటే వాళ్ళకి అసలు భవిష్యత్ ఏదండి?
అవును.
అంటే జగన్మోహన్ రెడ్డి అనే ఒక వ్యక్తి ఇంతమందిని ఇలా ఏడిపిస్తున్నాడంటే, వాళ్ళ భవిష్యత్తును అంధకారంలోకి నెట్టేస్తున్నాడంటే అసలు జగన్మోహన్ రెడ్డిని మీరు అరెస్ట్ చేయాలా వద్దా? ఇవాళ ప్రజలు అడుగుతున్నారు. కాబట్టి నిన్న ఏదైతే జరిగిందో మనం చెప్పిన దాని ప్రకారమే జరిగింది. బంగారుపాళ్యాకి కామ్గా వెళ్ళి అక్కడ రైతుల్ని పరామర్శించకుండా ఈయన చేసిన పనికి రైతులు తిరగబడ్డా తప్పులేదు, జగన్మోహన్ రెడ్డిని తన్నినా తప్పులేదని ప్రజలు అనుకుంటున్నారు. కాబట్టి నిన్న ఏదైతే జరిగిందో అంటే ఈయన ఏదైనా పరామర్శ పేరుతోటి ఒక విధ్వంసం సృష్టించి రైతుల్ని ఎంత బాధ పెట్టాలో అంత బాధ పెట్టి వాళ్ళకి ఇంకా ఆర్థికంగా ఇంకా నష్టాలు తీసుకొచ్చి, అంటే ఇప్పుడు మీరు వెళ్ళి పరామర్శించరాని రోజా అంటుంది కదా, ఇదా పరామర్శ? మనం రోజాని అడుగుతున్నాం. అంటే పరామర్శకెళ్ళి ఒక విధ్వంసం సృష్టించడం వైసీపీ చేసే పనులు ఈరోజు కూటమి ప్రభుత్వం చెయ్యాలా అని మనం అడుగుతున్నాం.
అంటే ఒక మహిళగా ఉండి రోజా మొన్న ప్రశాంతి రెడ్డి గారి మీద కొన్ని వ్యాఖ్యలు చేస్తే ప్రసన్న కుమార్ రెడ్డి ఒక మాట మాట్లాడలేదు వాళ్ళు.
అవి మాట్లాడదండి, దాని మీద వాళ్ళు ఎవరు స్పందించి సిగ్గులేదు కదా వీళ్ళెవరికి. అసలు సిగ్గులేని జన్మలంటే వైసీపీలోనే ఉన్నాయి. అసలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని ఆ రకంగా మాట్లాడితే తప్పు, మా నాయకుడు మా వైసీపీ నాయకుడు మాట్లాడింది తప్పు అని ఒక్కళ్ళు ఖండించలేదు కదా.
అవును అవును.
అది ఎంత దారుణం అండి, అది చాలా తప్పది. అంటే ఇంతకింత వీళ్ళందరూ అనుభవిస్తారులేండి, టైం వస్తుంది ప్రతివాడికి.
అంటే మేడం ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముందస్తుగానే అంటే అరెస్ట్ చేస్తున్నారనే భయంతోనో లేకపోతే అరెస్ట్ చేయొద్దని ఒక వార్నింగ్ ఇవ్వడానికి ఇలాంటి పర్యటనల పేరు పెట్టి ఇలాంటి దాడి చేస్తున్నారా, ఇలా భయపెడుతున్నారంటారా, ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అరెస్ట్ ఒకటే కాదు, ఇప్పుడు అన్ని వేళ్ళు ఆయన వైపే చూపిస్తున్నాయి కదా మద్యం కుంభకోణంలో.
అవును.
ఇప్పుడు అల్టిమేట్గా జగన్మోహన్ రెడ్డి ఇరుక్కుంటాడు. ఇవాళ అమిత్ షా అపాయింట్మెంట్ అడిగితే దొరకలేదు, మీకు తెలుసో లేదో. ఇంకో 2-3 ఏళ్ల వరకు ఇవ్వనని చెప్పాడు ఆయన. అసలు 2-3 ఏళ్ల తర్వాత కూడా ఇవ్వకూడదు అమిత్ షా నన్ను అడిగితే, ఎందుకంటే అసలు ఇప్పుడు నష్టపోయేది అమిత్ షా అంటే బీజేపీ.
ఓకే. అవును. అవును.
కాబట్టి ఇవాళ అపాయింట్మెంట్ దొరకలేదు. విజయసాయి రెడ్డి బయటకు వెళ్ళిపోయాడు. విజయసాయి రెడ్డి ఉంటే ఏం చేసేవాడో మనకు తెలియదు, వైవి సుబ్బారెడ్డి వల్ల కాలేదు. సో ఇవాళ ఆ ఆగ్రహంలో కూడా ఉన్నాడు ఆయన. సో ఏం జరుగుతుందో చూద్దామండి. ఏదైనా రైతుల పాలిట ఒక యముడు జగన్మోహన్ రెడ్డి, విధ్వంసకారుడు ఆంధ్రప్రదేశ్లో ఎవరు అయ్యా అంటే Jaganmohan Reddy.
Okay okay madam, thank you.
Thank you.